నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి మండలం అనంతవరం గ్రామంలో జనసేన పార్టీ తరపున జరిగిన సంక్రాంతి సంబరాల్లో ముఖ్య అతిథిగా కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ అళహరి సుధాకర్ పాల్గొన్నారు. అనంతవరం గ్రామ అధ్యక్షుడు అడప వాసునాయుడు మరియు ఉపాధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు వెంకట యాదవ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించిన కార్యక్రమంలో సుమారు 200 మంది మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొని రంగువల్లులతో ముగ్గులు వేశారు. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ మరియు వీర మహిళ కొప్పుల లక్ష్మి తదితరులు విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ సుధీర్, IT coordinator Balu, Alluru మండల ఇన్ఛార్జ్ కార్తిక్ శర్మ, సుంకర వినయ్, వేణు, ఈశ్వర్, వెంకీ తదితరులు పాల్గొన్నారు.
తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బాబులలో కలకల, చెరువులో పాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేసవి నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించు అందించు హృదయాల.
మంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేలా.
మనకి భోగి, సంక్రాంతి, ఈరోజు కనుమ సందర్భంగా ముఖ్యంగా అనంతవరం గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం వాళ్ళైతేనేమి, బీజేపీ వాళ్ళైతేనేమి, ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమం జరగడం ఎంతో శుభసూచకం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి మా అనంతవరం అధ్యక్షులు వాసునాయుడు గారు, ఉపాధ్యక్షులు మహేష్, టీడీపీ అధ్యక్షులు కొండయ్య గారికి, తురిమెళ్ళ అధ్యక్షుడు కృష్ణ యాదవ్, లింగాలపాడు అధ్యక్షుడు బాలకృష్ణతో పాటు మా దగదర్తి మండల అధ్యక్షుడు వెంకట్ యాదవ్ కి, కోఆర్డినేటర్ సుధీర్ కి, అలానే మా వీర మహిళ లక్ష్మి గారికి, అలాగే బాలు గారికి, బాలుకి, అలాగే అల్లూరు మండల అధ్యక్షుడు కార్తీక్ శర్మ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ఊరికి ఎంటర్ అయినప్పటి మొదటి నుంచి చివరి వరకు ఆల్మోస్ట్ ఆల్ నడుస్తుంటే వస్తున్నాయి ముగ్గులు, నడుస్తుంటే వస్తున్నాయి. చూస్తుంటే ఎంతో కన్నుల విందుగా ఉంది. నేను ముఖ్యంగా అడిగాను, వీడియో రికార్డ్ చేయండి, ఈ కంపల్సరీగా దీన్ని హైలైట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పిల్లలు కూడా కలిసి చేశారు, పిల్లలతో సహా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగున్నాయి. త్వరలో వాటిలో నుంచి కొంతమంది జడ్జిలు నిర్ణయించిన ప్రకారం వాళ్ళకి ముఖ్య ప్రైజులు ఇవ్వడం జరుగుతోంది. అదే కాకుండా ఇక్కడ ముఖ్యంగా ఇందాక మా వాడు చెప్పినట్టు ఒక ముగ్గు మాత్రం అట్రాక్ట్ చేసిందండి. ఆ అమ్మాయి ఎవరు కానీ అబ్బాయా చీర కట్టుకునేసాడండి. ఆడపిల్లల కన్నా పోటీలు ఉండేది, అది భయపెట్టడానికి వేసినట్టుంది ఆ ముగ్గు. కార్తీక్ అంట, కార్తీక్ ఆ అబ్బాయి మాత్రం భయపెట్టడానికి వేసినట్టు నిమ్మకాయలు ఎండు మిరపకాయలతో వేసి ఆ ఫోటోని పర్టికులర్ గా తీయమని చెప్పాను. దాని మధ్యలో స్టార్ మాత్రం జనసేన గుర్తులాగుంది. అదొక సంతోషం ఒక విధంగా. నువ్వు బాగా వేసావు, భయపెడతావు సార్, నిజం చెప్పు. Very good. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క మహిళలకి ఎంతో ఓపికగా పార్టిసిపేట్ చేస్తున్న, అది కాకుండా కొన్ని పోటీలు కూడా నిర్వహించారని తెలిసింది. ఆ పోటీల్లో విజేతలైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి మీరు ఇప్పుడు బహుమతి ప్రదానం చేయబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రతి వివిధ ఊర్ల నుంచి ఎక్కడున్నా కానీ ఈ రోజు ఈ వీధికి వచ్చి మన ఊర్లో మన సంప్రదాయ ప్రకారం కార్యక్రమాలు జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇదే విధంగా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఇలాంటి కార్యక్రమాలు మనల్ని అందరినీ ఎంతో దగ్గర చేరుస్తాయి. అందరు బంధుత్వాలు బాంధవ్యాలు అంటూ దూరంగా పోయి ఉద్యోగాలు చేసుకుంటా ఉండే వాళ్ళకి ఈ పండుగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ వచ్చి అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాలు చేసుకోవటం కన్నుల విందుగా ఉంటది. ఇది కదా మన పల్లె.
కావలి టౌన్ లో పండగ వాతావరణం ఎట్లుంటదంటే మీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాక పండగ అంటే పల్లెటూరు అన్నట్టుగా, పండగ నిలయం పల్లెటూరు అన్నట్టుగా చూపించారండి. ఇక్కడ కూటమి సభ్యులు మన తెలుగుదేశం నాయకులైతేనేమి, బీజేపీ నాయకులైతేనేమి, జనసేన నాయకులైతేనేమి, కార్యకర్తలైతేమి, వీర మహిళలైతేమి 100 పైగా ముగ్గులేసి ఈ రోజు ఈ రోడ్డుని మొత్తం కలకలలాడిచ్చారంటే అసలు చాలా సంతోషకరం. ఇక్కడెక్కడో ఈ మూలలో ఒక ముగ్గు చూసామండి. ఆ ముగ్గుకి మీరు చూసిన దానికే మాకు ప్రైజ్ ఇవ్వాలన్నట్టుగా వేశారు ఆ ముగ్గు. ఆ ముగ్గు ఏంటనేది మా సార్ చెప్తారు. ఆయన బాగా ఇన్స్పైర్ అయ్యారు, దానికి బాగా నచ్చింది ఆయనకి. ఆ ముగ్గు వేసిన వాళ్ళు ఎక్కడున్నా సరే ఇక్కడ ఉండండి, తప్పకుండా ఎక్కడికి వెళ్ళకండి. ఆ ముగ్గు ఏంటనేది అందరికి అర్థం ఏంటది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.